My surprise.
Oh wow, ఏంటది లిషి?
ఇది కుర్చీస్,
చైర్స్.
ఈ చైర్స్, ఈ వన్ చేసుకుంటాకి, అన్ని చేసుకుంటాకి స్పూన్స్, గ్యాస్,
ఇదేంటిది? నాకు ఇదేంటి? Gas stove.
Gas అని
ఇది కూడా గ్యాసా? ఇది సిలిండర్. ఇది
cylinder, gas, gas stove.
gas stove.
This is my set.
Spoons. Wow,
Wow. Bye bye friends.
Open చేయి లిషి, ఓపెన్ చేయి, తర్వాత బాయ్ చెప్ది.
Yeah.
నీ ఎవరు తెచ్చారు నీకోసం ఇవి?
Daddy.
ఓ full హ్యాపీయా?
Ah. విడిపోతేమో.
నేను హెల్ప్ చేయనా?
వద్దు. అయ్యయ్యో
it's okay, open చేయి.
అయ్యయ్యో, దీని మూత పోయిందమ్మా.
ఏం కాదు, పెట్టచ్చు చిన్ను, వస్తుంది. జస్ట్ అది దాన్ని పెట్టడం అంతే పైన.
ఇలాగా
నేను పెడతాను అంతే.
పెట్టుకుంటా,
వావ్, నిష్కా వచ్చేసిందా?
సరిపోయింది, పెట్టుకుంటా. నువ్వు పెడతావు
నేను పెడతా, ఇటు ఇచ్చేసా, వచ్చిందిగా అంతే చిన్ను.
అంతే, ఓడిపోతుంది అంతే అని.
అన్ని కిచెన్ ఐటమ్స్ అలిషి, అన్ని కిచెన్ ఐటమ్సా ఇవి?
ఇది అమ్మా,
ఇంకా ఏ నేనేమి వండక్కర్లేదు, నువ్వే వండేస్తావు కదండి. లిషి వంట నువ్వే చేస్తావా?
ఇది Yes,
లిషి ఏం వండుతాము?
నేను చికెన్ బిర్యానీని, చికెన్ అన్నీ వండుతా.
ఇంకా ఓకే, ఇవి అవి నేను ఓపెన్ చేస్తాను. నైఫ్ ఇస్తాను, నైఫ్. ఇది నైఫ్ అలిషి. ఏది నైఫ్ దీంట్లో?
ఇంటిది
ఓ తీసేయ్. దాంట్లో స్పూన్ ఏది?
ఇక్కడ ఉంది.
ఓకే, ఏం వండుతావు చిన్ను?
ఏం వేసుకోవచ్చు?
ఏమన్నా చాలా ఇస్తుంది బోలేస్. డాడీ డాడీ పోయింది.
కావాలి?
టేబుల్
టేబుల్ ఇవ్వలే చిన్ను, దీంట్లో ఓన్లీ చైర్స్ అంతే ఇచ్చారు.
ఇది.
రెండు గ్యాస్ స్టవ్స్ లిషికకి రెండు వండేస్తావా? రెండట్ల మీద వండేస్తావా నువ్వు వంట?
సరే, ఇంకో మాట ఉన్నారు కదా. సరే, ఇంకో. Bye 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 friend.